స్టూడెంట్స్ రకరకాల సబ్జెక్టులు నేర్చుకునేటప్పుడు, రకరకాల టాపిక్స్ నేర్చుకునేటప్పుడు కొందరేమో ఇండివిజువల్గా చదవడానికి ప్రయత్నం చేస్తారు, కొందరేమో గ్రూప్లో చదవడానికి ప్రయత్నం చేస్తారు. అసలు ఇండివిజువల్గా చదవడం బెటరా, గ్రూప్లో చదవడం బెటరా, దేనివల్ల ఒక బెస్ట్ లెర్నింగ్ జరుగుతుంది అనేటటువంటి డౌట్ కూడా చాలామంది స్టూడెంట్స్లో ఉంటుంది. అయితే సైకాలజీలో జరిగినటువంటి కొన్ని పరిశోధనల ప్రకారము గుర్తించినటువంటి అంశం ఏంటంటే, మనము చదివేటటువంటి టాపిక్ యొక్క నేచర్ ఏంటి అన్నదాన్ని ఆధారంగా చేసుకొని ఇండివిజువల్గా చదవాలా లేకుంటే గ్రూప్లో చదవాలన్నది డిసైడ్ చేసుకోవచ్చు మనము. అయితే ఒక క్రమ పద్ధతిలో గనక గ్రూప్ లెర్నింగ్ను మనం ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేస్తే చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి దీంట్లో. ఎందుకంటే ఒక గ్రూప్ లోపల చదువుకునే ప్రయత్నం చేసినప్పుడు మోటివేషన్ లెవెల్ అనేటటువంటిది ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అదే రకంగా అండర్స్టాండింగ్ కూడా చాలా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మెమరీ కూడా చాలా స్ట్రాంగ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఈ గ్రూప్ లెర్నింగ్ను ఉపయోగించుకునేటప్పుడు దాన్ని ఒక కోఆపరేటివ్ లెర్నింగ్ మెథడ్ కింద కనుక మార్చుకొని ఉపయోగించుకున్నట్లయితే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కోఆపరేటివ్ లెర్నింగ్ మెథడ్గా గ్రూప్ లెర్నింగ్ను వాడాలంటే ఏం చేయాలంటే, సైకాలజీలో జరిగినటువంటి కొన్ని పరిశోధనల ప్రకారము జిగ్జా కోఆపరేటివ్ లెర్నింగ్ మెథడ్ అని చెప్పేసి ఒక పద్ధతి ఉపయోగించవచ్చు మనం అన్నట్టు. ఈ జిగ్జా కోఆపరేటివ్ లెర్నింగ్ మెథడ్ అనేటటువంటిది ఎట్లా ఉంటుందంటే, మనం ఏదైనా జిగ్జా పజిల్ కనుక తీసుకున్నట్లయితే ఆ పజిల్లో రకరకాల పీసెస్ కనుక ఉన్నట్లయితే ప్రతి పీస్ ఇంపార్టెంట్ అవుతుంది మనకు. ఆ పజిల్ పూర్తి కావాలంటే ఏ ఒక్క పీస్ మిస్ అయినప్పటికి కూడా ఆ పజిల్ మనకు పూర్తి కాదు, ఒక ఇన్కంప్లీట్ షేప్ వస్తుంది అన్నట్టు. సేమ్ అట్లానే ఒక టాపిక్ నేర్చుకునేటప్పుడు స్టూడెంట్స్ ఒక గ్రూపుగా ఫామ్ అయి చదివేటటువంటి ప్రయత్నం చేస్తే, డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తే, లెర్నింగ్ చేసేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే ప్రతి స్టూడెంట్ యొక్క ఇన్వాల్వ్మెంట్ వచ్చేటట్లు చూసుకోవడమే ఈ జిగ్జా కోఆపరేటివ్ లెర్నింగ్ మెథడ్లో ఉన్నటువంటి టెక్నిక్ అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక క్లాస్ లోపల ఒక 30 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారని చెప్పేసి కనుక అనుకున్నట్లయితే 30 మెంబర్స్ ఒక 5 లేదా 6 గ్రూప్స్ కింద డివైడ్ కావచ్చు అన్నట్టు. అంటే సపోజ్ ఈచ్ గ్రూప్లో ఒక 5 మెంబర్స్ ఉంటే 6 గ్రూప్స్ అవుతాయి, లేదా ఈచ్ గ్రూప్లో ఒక 6 మెంబర్స్ ఉంటే 5 గ్రూప్స్ అవుతాయి. ఈచ్ గ్రూప్ లోపల ఒక 6 మెంబర్స్ ఉంటూ 5 గ్రూప్స్గా డివైడ్ అయినారు అనుకుందాం స్టూడెంట్స్. అప్పుడు ఏం చేయాలంటే, ఏదైనా ఒక టాపిక్ నేర్చుకునేటప్పుడు ఆ టాపిక్లో సబ్ టాపిక్స్ ఏమున్నవి అనేటటువంటిది గుర్తించాలి ఫస్ట్ అన్నట్టు. అంటే చిన్న చిన్న మీనింగ్ఫుల్ సబ్ టాపిక్స్గా గుర్తుపట్టేసి టాపిక్ను దాన్ని విభజించుకొని ఈ గ్రూప్లో ఉన్నటువంటి 6 స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ప్రతి స్టూడెంట్ ఒక సబ్ టాపిక్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలన్నట్టు. ఈ రకంగా 5 గ్రూప్స్లో కూడా టాపిక్ డివైడ్ అవుతుంది అన్నట్టు. డివైడ్ అయిన తర్వాత ప్రతి గ్రూప్లో ఒక స్టూడెంట్కు ఒక సబ్ టాపిక్ వస్తుంది కదా, సేమ్ సబ్ టాపిక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ మళ్ళీ ఒక రీగ్రూప్ కావాలన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ గ్రూప్లో ఫస్ట్ స్టూడెంట్కు ఒక నెంబర్ 1 సబ్ టాపిక్ వస్తే, సెకండ్ గ్రూప్లో కూడా ఫస్ట్ స్టూడెంట్కు నెంబర్ 1 సబ్ టాపిక్ వస్తే, థర్డ్ గ్రూప్ లోపల కూడా ఫస్ట్ స్టూడెంట్కు ఫస్ట్ సబ్ టాపిక్ వచ్చినప్పుడు ఈ ముగ్గురు అంటే అలాగే మిగతా గ్రూప్స్లో నుంచి కూడా స్టూడెంట్స్ అంటే ఈ 6 గ్రూపుల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ లోపల ఫస్ట్ సబ్ టాపిక్ ఎవరికి వచ్చిందో ఆ ఫస్ట్ సబ్ టాపిక్ వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా ఒక గ్రూప్ మళ్ళీ ఫామ్ కావాలన్నట్టు. ఫామ్ అయ్యి ఈ స్టూడెంట్స్ ఏం చేయాలంటే ఆ ఫస్ట్ సబ్ టాపిక్ గురించి వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేయాలి ఫస్ట్. అంటే ఫస్ట్ సబ్ టాపిక్ను అందరు స్టూడెంట్స్ అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి గ్రూప్ లోపల అన్నట్టు. అదేవిధంగా రిమైనింగ్ సబ్ టాపిక్స్ గురించి కూడా డిస్కషన్ జరగాలన్నట్టు. అంటే సెకండ్ సబ్ టాపిక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఒక గ్రూప్ ఫామ్ కావాలి, థర్డ్ సబ్ టాపిక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఒక గ్రూప్ ఫామ్ కావాలి. ఈ రకంగా సేమ్ సబ్ టాపిక్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఆ సబ్ టాపిక్స్ గురించి డిస్కస్ చేసి అందరూ దాని మీద ఒక మంచి అండర్స్టాండింగ్ డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. సబ్ టాపిక్ మీద మంచి అండర్స్టాండింగ్ వచ్చింది అనుకున్న తర్వాత ఎవరి గ్రూప్కి వాళ్ళు వెళ్ళిపోవాలి మళ్ళీ అన్నట్టు. అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పేసి అంటే ఫస్ట్ సబ్ టాపిక్స్ తీసుకున్నారు ఒక్కొక్కరు ఒక సబ్ టాపిక్, తర్వాత సేమ్ సబ్ టాపిక్ ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గర గ్యాదర్ అయినరు, ఆ సబ్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకున్నారు, దాని గురించి డెప్త్గా అండర్స్టాండ్ చేసుకున్నారు, తర్వాత ఒరిజినల్ గ్రూప్కి వచ్చిండ్రు అన్నట్టు. ఇప్పుడు ఒరిజినల్ గ్రూప్కి వచ్చిన తర్వాత ఒక్కొక్క స్టూడెంట్ దగ్గర ఒక సబ్ టాపిక్ ఉంటుంది. ఏ సబ్ టాపిక్ గురించి ఏ స్టూడెంట్ అయితే బాగా డిస్కస్ చేసి అండర్స్టాండ్ చేసుకున్నాడో ఇప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలన్నట్టు ఒరిజినల్ గ్రూప్ లోపల. అంటే ఫస్ట్ స్టూడెంట్ ఫస్ట్ సబ్ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, సెకండ్ స్టూడెంట్ సెకండ్ సబ్ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ రకంగా అందరు స్టూడెంట్స్ వారి వారి సబ్ టాపిక్స్ను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. దీనివల్ల ఏం జరుగుతుంది అని చెప్పేసి అంటే గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి స్టూడెంటు ఒక పర్టికులర్ సబ్ టాపిక్ మీద మంచి డెప్త్ అండర్స్టాండింగ్ డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు. అంటే మొత్తం టాపిక్ మీద అండర్స్టాండింగ్ డెవలప్ చేసుకునే దానికంటే కూడా ఒక చిన్న పార్ట్ మీద అండర్స్టాండింగ్ డెవలప్ చేసుకోవడం ఎప్పుడే కానీ సులభం అవుతుంది. అది కూడా సిమిలర్ సబ్ టాపిక్ ఉన్నటువంటి స్టూడెంట్స్తో డిస్కస్ చేసుకొని డెవలప్ చేసుకోవడం అనేటటువంటిది, అండర్స్టాండింగ్ డెవలప్ చేసుకోవడం అనేటటువంటిది చాలా ఈజీగా ఉంటుంది, ఎఫెక్టివ్గా ఉంటుంది అన్నట్టు. సో ఈ రకంగా ప్రతి స్టూడెంట్కు సబ్ టాపిక్ మీద హోల్డ్ వస్తుంది. వచ్చినాక ప్రతి స్టూడెంట్ ఆ సబ్ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మిగతా అందరు స్టూడెంట్స్. అట్లా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అందరు స్టూడెంట్స్కు అన్ని సబ్ టాపిక్స్ మీద అండర్స్టాండింగ్ లెవెల్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో ఎవరికైనా ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళు అడగొచ్చు. అడిగినప్పుడు ఏ సబ్ టాపిక్కు సంబంధించిన డౌటో ఆ సబ్ టాపిక్ మీద వర్క్ చేసినటువంటి స్టూడెంట్స్ ఆ డౌట్స్ను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ రకంగా జిగ్జాగ్ కోఆపరేటివ్ లెర్నింగ్ను కనుక రెగ్యులర్ స్టడీస్లో పిల్లలు ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే సబ్జెక్టు మీద అండర్స్టాండింగ్ పెరగడమే కాకుండా కోఆపరేషన్తోన మనము లైఫ్ లోపల రకరకాల గోల్స్ రీచ్ కావచ్చు అనేటటువంటిది కూడా పిల్లలకు అర్థమైపోతుంది. తర్వాత ఒక సమూహంలో మనం పనిచేస్తున్నప్పుడు, ఒక గ్రూప్లో పనిచేస్తున్నప్పుడు ఎదుటివారి అభిప్రాయాలకు మనం విలువ ఇవ్వాలి అనేటటువంటి లక్షణం చిన్నప్పటి నుంచే స్టూడెంట్స్ లోపల డెవలప్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇతరుల పట్ల ఒక రెస్పెక్ట్ రావడం కానీ, ఇతరుల అభిప్రాయాలకు ఒక వాల్యూ ఇవ్వడం కానీ, తర్వాత కోఆపరేషన్తో రకరకాల పనులు చేసేటప్పుడు ఈ కోఆపరేటివ్ స్కిల్స్ అనేటటువంటివి కూడా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ కోఆపరేటివ్ లెర్నింగ్ను, జిగ్జాగ్ కోఆపరేటివ్ లెర్నింగ్ను ఉపయోగించేటప్పుడు అవసరమైతే ఇంకా ఏం చేయొచ్చు అంటే మల్టిపుల్ ఇంటెలిజెన్సెస్ను కూడా ఉపయోగించవచ్చు. దీంట్లో మనం ఇంతవరకు ఒక ప్రీవియస్ వీడియో లోపల 8 రకాల ఇంటెలిజెన్సులు ఉంటాయి ప్రతి స్టూడెంట్ లోపల అని డిస్కస్ చేశాం. సో ఆ 8 రకాల ఇంటెలిజెన్సులను ఈ జిగ్జాగ్ కోఆపరేటివ్ లెర్నింగ్లో కనుక ఉపయోగించినట్లయితే ఇంకా చాలా టాపిక్ డిస్కషన్ అనేటటువంటిది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అన్నట్టు. అంటే ఒక సబ్ టాపిక్ను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు డిస్కషన్ ఫామ్లో మనం చెప్పొచ్చు, లేకుంటే ఒక ప్రజెంటేషన్ లాగా చెప్పొచ్చు, ఒక చార్టును ఉపయోగించవచ్చు, లేదంటే ఒక మోడల్ తీసుకురావచ్చు. ఈ రకంగా అన్ని రకాల ఇంటెలిజెన్స్లను ఉపయోగించి కనుక ఒక టాపిక్ను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తే అందరికీ అండర్స్టాండింగ్ బాగా జరుగుతుంది టాపిక్ మీద. తర్వాత లాట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేటటువంటిది కూడా జనరేట్ అవుతుంది. అంటే ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్ టాపిక్ మీద ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత స్కూల్ అంటే కాలేజ్ అంటే కూడా చాలా హ్యాపీగా వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి పిల్లల లోపల అన్నట్టు. ఎందుకంటే జనరల్గా ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి వెళ్తున్నప్పుడు స్కూల్కు లేదా కాలేజ్కు లాట్ ఆఫ్ ఫ్రెండ్స్ను కలవడానికి మనం అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్తోన రకరకాల అభిప్రాయాలను మనం షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉండేటటువంటి ఉత్సాహాన్ని, ఈ రకమైనటువంటి సహజ సిద్ధంగా మన లోపల ఉండేటటువంటి లక్షణాన్ని స్టడీస్లో కలిపే ప్రయత్నం కనుక మనం చేసినట్లయితే స్టడీస్ పట్ల అందరు స్టూడెంట్స్కి కూడా మంచి ఇంట్రెస్ట్ డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకు స్టడీస్ పట్ల ఇంట్రెస్ట్ డెవలప్ అవుతుందో, ఇంట్రెస్ట్ డెవలప్ అయినప్పుడు చదవడం సులభం అవుతుంది, మనం ఎక్కువ హార్డ్ వర్క్ చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో స్టూడెంట్స్ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కోఆపరేటివ్ లెర్నింగ్ను తమ రెగ్యులర్ స్టడీస్ లోపల ఒక భాగం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. స్కూల్లో లేదా కాలేజీలో టీచర్స్ యొక్క హెల్ప్ తీసుకొని కొన్ని గ్రూప్స్ కింద డివైడ్ అయ్యి సంబంధిత టాపిక్స్ను ఇందాక నేను చెప్పినట్టుగా ఒక జిగ్జాగ్ కోఆపరేటివ్ మెథడ్ను ఉపయోగించి మల్టిపుల్ ఇంటెలిజెన్సెస్ను ఉపయోగించి టాపిక్ను డిస్కస్ చేసుకోవడము, అండర్స్టాండ్ చేసుకోవడము చేసేటటువంటి ప్రయత్నం చేస్తే కనుక స్టడీస్ లోపల అందరు స్టూడెంట్స్ బాగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి.